నమస్తే, నేను మీ తుంపాల సాయికృష్ణ. ఈరోజు మనం మన ఏలూరులో ఉన్నటువంటి ఒక జిల్లా బాలభవన్, మన వీణ కానీ కీబోర్డ్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మనం నేర్పించవచ్చు పిల్లలకి. కేవలం సంవత్సరానికి యాభై ఐదు యాభై ఐదు రూపాయలు మాత్రమే. బాలభవన్లోకి వెళ్ళగానే లోపల చిత్రలేఖనం చేస్తూ పిల్లలు కనిపిస్తారు. పాతమైన బొమ్మలను వేసిన shoes, pencil shading art అన్నమాట.
Pencil shading art lettering. Morning ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉన్నాయి క్లాసెస్. ఏడున్నర నుంచి పదిన్నర వరకు, ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి సెవెన్ వరకు ఉన్నాయి క్లాసెస్. టీచర్స్ కూడా ఒక యాభై ఐదు మంది టీచర్లు డ్రాయింగ్ టీచర్లుగా తయారయ్యారు ఇక్కడ.
ఓకే,
దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం, వాళ్ళ పాస్ అవ్వటం కూడా, ఒకళ్ళు కూడా ఫెయిల్ అవ్వటం కూడా లేదు ఇక్కడ. మళ్ళీ ఇంకోసారి.
యాభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు సంవత్సరానికి, సంవత్సరానికి యాభై రూపాయలే.
సంవత్సరానికి ఇక్కడ సంగీత విభాగంలో మీరు ఏ ఇన్స్ట్రుమెంట్ మీద ట్రైనింగ్ ఇస్తున్నారండి?
ఇక్కడ ఇక్కడ వీణ ఒకటి, తర్వాత కీబోర్డ్ ఒకటి, తర్వాత మృదంగం, అలాగే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఫ్లూట్ కూడా నేర్పిస్తాను. సరి సరి అంతే. సరి సరి
నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శరణు శరణు. పరమాత్మ పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణు.
ఏలూరు జిల్లా బాల్భవన్ అండి. ఇక్కడ టైలరింగ్కి సంబంధించి ఎంబ్రాయిడరీ నేర్పిస్తామండి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్పిస్తాం, మగ్గం వర్క్ నేర్పిస్తాం, తర్వాత వూల్ వర్క్ నేర్పిస్తాం, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అని, తర్వాత గ్రీటింగ్ కార్డులని, క్రాఫ్ట్ వర్క్ కూడా నేర్పిస్తామండి పిల్లలకి.
Thank you, welcome. మీ ఇంట్లో పిల్లలుంటే మీరు కూడా ఈ రోజే ఒకసారి వెళ్ళి బాలభవన్ చూడండి. మీ పిల్లలు బాగా తయారవుతున్నారండి ఇక్కడికి వచ్చాక.